ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా మీలో కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, అది కీర్తన గ్రంథము one twenty one seventh version. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణము కాపాడును. ఇక్కడ వాక్యం చూసినట్లయితే ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి అనేకమైన అపాయాలు మనకు వస్తూ ఉంటాయి. శత్రువు సాతాను అనేకమైన అపాయాలను మనం ప్రవేశపెడతా అంటాడు. ఇక్కడ వాక్యం చూసినట్టయితే దేవుడు ఏమంటున్నాడంటే ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. మనకి ఏ అపాయం రాదండి. అపాయాల నుంచి కాపాడేది ఎవరంటే దేవుడే. ఇంకా ఆయన నీ ప్రాణంను కాపాడును. మనం అప్పుడప్పుడు ఎలక్షన్స్ చూస్తూ ఉంటాం, రాజకీయ నాయకులు వాళ్ళు ప్రామిస్ చేస్తారండి ఎలక్షన్స్ ముందు. అదేవిధంగా వాళ్ళు ఎలక్షన్స్లో వాళ్ళు కొన్ని ప్రవేశపెట్టినట్టు చేస్తారు, చేయకపోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మన దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. ఇవన్నీ కూడా వాగ్దానాలు. వన్ ట్వంటీ వన్ కీర్తన గ్రంథము వన్ ట్వంటీ వన్ ఒకటి నుంచి ఎనిమిది వచనాలు చూసినట్లయితే అవి అన్నీ కూడా వాగ్దానాలు అండి. అవి మనకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మాట ఇచ్చాడంటే తప్పకుండా నెరవేరుస్తాడండి. రాజకీయ నాయకులు కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. కానీ మన దేవుడు అట్లా కాదండి, ఆయన తప్పకుండా చేస్తాడు. మనం ఉదాహరణ చూసినట్లయితే మన సీఎం సార్ కానీ పిఎం సార్ కానీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం చూడండి, ఆయనకి వెళ్ళేప్పుడు ఒక టెన్ కార్స్ ఉంటాయండి. Ten cars or fifteen cars ఉంటాయి. సీఎం సారు వెళ్ళేప్పుడు ఆయన కారుకు ముందు రెండు రాడ్స్, పెద్ద రాడ్స్ ఉంటాయండి. ఆ రాడ్స్ ఏంటంటే అవి సీఎం సార్ని కాపాడుతూ ఉంటాయి. అవి ఒక బ్లాకర్ లాగా శత్రువు ఏదైనా చేయాలనుకుంటే అవి బ్లాక్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్పాలంటే ఏదైనా పెద్ద కంపెనీస్ మనం చూసినట్లయితే వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ కానీ ఫేస్బుక్ కానీ అదేవిధంగా పర్సనల్ మెయిల్స్ కానీ ఏం చూడకుండా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటర్నెట్లో బ్లాక్ చేస్తారు. వాళ్ళకి ఏం కూడా ఓపెన్ కావు. అదేవిధంగా ఇక్కడ శత్రువు అంటే ఇక్కడ సీఎం సారు ఆయన సేవం క్షేమం కొరకు వాళ్ళు ఏం చేస్తారంటే రాడ్స్ వల్ల సీఎం సార్కి క్షేమంగా ఉంటాడు. అదేవిధంగా ఆయన దిగినప్పుడు ఆయన పర్సనల్ సెక్యూరిటీ గారు ఆయనకు ముందు ఒక చిన్న సూట్ కేసు ఎత్తుకొని నడుస్తుంటాడు. అది కూడా ఒక బ్లాకర్ అండి. శత్రువు ఏం చేయకుండా అది బ్లాక్ చేస్తా అంటే. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని కాపాడడానికి ఆయన దూతల్ని ఆయన వాడుకో వాడాడు. అదేంటంటే కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన లెవెంత్ వర్షన్ చూసినట్టయితే, నీ మార్గం అన్నింటిలో నిన్ను కాపాడువాడు ఆయన నీ గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
తన దూతలకు ఆజ్ఞాపిస్తా అంటున్నాడండి. మన గురించి మనకే అపాయం రాకూడదు, మనకే అపాయం రాకూడదు, మనకే ఆయన కాపాడుతూనే ఉంటాడండి, నిరంతరం కాపాడుతూనే ఉంటాడు. నిన్ను మనల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అదేవిధంగా వాక్యం చూసినట్లయితే పన్నెండు వచనం తొంభై ఒకటి పదకొండు పన్నెండు ఇక్కడ చూసినట్లయితే నీ మార్గంలన్నింటిలో నిన్ను కాపాడవాడు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించింది. దేవుడు తన దూతలకి మన గురించి ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి మనము నిరంతరము దేవుడి మీద విశ్వాసం ఉంచి ఆయన మీద భారం పెట్టి మనం ఎప్పుడైతే ప్రార్థన చేసి బయటికి వెళ్తామో మనకి ఎప్పుడు ఏం కాదండి. అదేవిధంగా కీర్తన గ్రంథం one twenty one five fifth వర్షన్లో యెహోవా నిన్ను కాపాడువాడు, నీ మా పొడి కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉంటా అంటున్నాడు. కుడి పక్కన, కుడి అనే కుడి ఎడమ అనేది మనం చూసినట్టయితే మన కుడి చేయ ఎడం చేయ ఉంది కదా. కుడి చేయ అనేది ఎడం చేయ అనేది మనం చాలామంది కుడి చేతితోనే వాడతారండి. అది ఎడం చేయ చాలామంది యూజ్ చేయరు. కుడి చేయ ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. అది ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇక్కడి నుంచి. మన తల్లిదండ్రులు మనం చిన్నప్పుడే మనకు కుడి చేతితో ఆరంభిస్తారు. మనకు అలవాటు అయిపోయింది కుడి చేయి అనేది. అది ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇక్కడ స్టార్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందండి. బైబిల్ నుంచి స్టార్ట్ అయింది కుడి చేయి అనేది. కుడి చేయి చాలా ఇంపార్టెంట్, కుడి చేయి ప్రాముఖ్యమైంది. అదేవిధంగా ఇక్కడ వాక్యం చూసినట్టయితే one twenty one sixth version, పగల ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బలైనను నీకు తగలదు. మనము ఎండాకాలంలో మనం చూసినట్లయితే మన దేశంలో ఫార్టీ డిగ్రీస్ వరకు ఎండ వస్తుందండి. అదేవిధంగా ఆఫ్రికన్ కంట్రీస్లో చూసినట్టయితే వాళ్ళకి ఫిఫ్టీ డిగ్రీస్ వరకు ఎండ వస్తుందండి. ఆఫ్రికన్స్ ఎప్పుడు కూడా బ్లాక్ కలర్గా ఉంటారు, వాళ్ళు ఎవరు కూడా వైట్గా ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఎండలు ఎక్కువగా ఉంటాయి, దానివల్ల వాళ్ళు బ్లాక్ కలర్గా ఉంటారు. మన దేశంలో అయితే ఎండలు ఎండాకాలంలో అయితే ఫార్టీ వన్ అట్లా వస్తుంది, ఫార్టీ ఫైవ్ కూడా వస్తుంది. ఆ ఆ దేవుడు అదే అంటున్నాడు, పగల ఎండ దెబ్బనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బలను నీకు తగలదు. ఎక్కువగా ఉంటే మనకు ఆరో అనారోగ్యం వస్తుందండి. వాటి నుంచి కూడా దేవుడు కాపాడుతా అంటున్నాడు. ఇంకొక వాక్యంలో చూసినట్టయితే one twenty one seventh version, ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయం రాకుండా అది కాపాడేది ఎవరండి? ఏ దేవుడే. అదేవిధంగా ఒకసారి మనం చూసినట్టయితే ప్రైమ్ మినిస్టర్ గారు, ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ గారు రాజీవ్ గాంధీ గారు, ఆయన ఎలక్షన్ల అప్పుడు ఎలక్షన్లకి ఆయన చెప్పడానికి మద్రాసు వెళ్ళినప్పుడు తమిళనాడులోని శ్రీ పెరుంబుదూరు దగ్గర బ్లామ్ బ్లాస్ట్ వల్ల చనిపోయారండి. శత్రువు ఎంతో ఉన్నారు, శత్రువులు ఆయన్ని బ్లామ్ బ్లాస్ట్ వల్ల చంపేస్తారండి. కట్టుదిట్టమైన సెక్యూరిటీ ఉన్న అప్పటికి వాళ్ళు సెక్యూరిటీ కళ్ళు కలిపి వాళ్ళు ఆయన్ని చంపేశారండి. అదేవిధంగా శత్రువులు ఏదో విధంగా వాళ్ళు చేసినప్పటికీ దేవుడు మాత్రము మన శత్రువు అయిన సాతాన్ నుంచి మనల్ని ఎప్పుడు కూడా ఆయన కాపాడుతూనే ఉంటాడు. దేవుడు మనల్ని కాపాడడానికి ఆయన నిద్రపోడు, కునుకడు, నిద్రపోడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.